Hi guys, welcome to my channel. This is Sweden. Please subscribe my YouTube channel. ఇక్కడ స్వీడన్ మా ఇల్లు ఎలా ఉందో మీకు ఈరోజు చూపించబోతున్నాను. Let's go home. Hi guys, welcome to my channel. This is Sweden. చూసారా ఇక్కడ మా ఇల్లు ఈరోజు మీకు చూపించబోతున్నానని చెప్పాను కదా. ఆల్రెడీ మ్యాక్సిమం ఇంట్లోకి వచ్చేసాము మనము. చూసారా మా ఇల్లు ఎలా ఉంది? చాలా బాగుంది కదా. స్వీడన్లో మొత్తం వుడెన్తోనే ఉంటాయి ఇల్లులు, కాబట్టి మీకు ఒకసారి చూయిద్దామని చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా ఎలక్ట్రిక్, మొత్తం ఎలక్ట్రిక్ సామాన్లే, ఎలక్ట్రిక్ స్టవ్ అనమాట. అది ఎలక్ట్రిక్ స్టవ్, ఫ్రిడ్జ్ వాళ్ళే ఇస్తారు ఇంట్లో. మన సామాన్లు ఏంటంటే మామూలుగా మనం వండుకునేవి ఇవి తెచ్చుకోవాలి. కొంతమంది అయితే ఫర్నిచర్తో పాటు ఇస్తారు. మేమేందంటే ఫర్నిచర్ మొత్తం ఇక్కడికి వచ్చిన తర్వాత తీసుకున్నాము. This is my bedroom. చూసారా గైస్ ఎలా ఉందో మా ఇల్లు, చాలా బాగుంది కదా. ఇది వాష్రూమ్ అనమాట. అది డ్రయర్, కింద వాషరు. అక్కడ వైట్ కలర్ కనిపిస్తుంది చూసారా, అది హీటర్ అనమాట. అది కంపల్సరీ ఇంట్లో, ప్రతి ఇంట్లో ఉంటుంది. మనం చలికి తట్టుకోవడానికి హీటర్ అనమాట. స్వీడన్లో వాష్రూమ్స్ ఇలా ఉంటాయన్నమాట. Thank you watching my video.